హాయ్ అండి, నమస్తే అండి.
నమస్తే అండి.
ఒక రాష్ట్రాన్ని పాలించే నాయకుడు ఎలా ఉండాలి? ఒక రాష్ట్రాన్ని దోచుకునే దోపిడీదారు నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎలా నిర్వర్తించగలరు ఒక సమర్థవంతమైన నాయకుడు? అలాగే ఒక రాష్ట్రాన్ని ఎన్ని రకాలుగా దోచుకోవచ్చు అనే విధంగా పూర్తి ఉదాహరణగా ఎవరిని ఉదాహరించవచ్చు? ఏం చెప్తారు దీని మీద?
మీరు రెండు అడిగారు. ఒకటేంటంటే ఒక రాష్ట్రాన్ని ఎలా మార్చొచ్చు, ఒక మంచి నాయకుడు ఉంటే ఒక రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయొచ్చు, ఒక అడ్మినిస్ట్రేషన్ ఎలా చేయొచ్చు, తన తోటి ఉండే టీం మెంబర్స్తో ఏ విధంగా పరుగులు పెట్టించవచ్చు, అదేవిధంగా మన రాష్ట్రాన్ని ఏ విధంగా నెంబర్ వన్ చేయాలనే ఆలోచన దృక్పథం ఉండే నాయకుడు ఏ విధంగా చేస్తాడు అని. అదేవిధంగా మీరు ఇంకోటి కూడా అడిగారు, విధ్వంసం గురించి. ఒక నాయకుడు ఎలా విధ్వంసం చేయొచ్చు, భావితరాలకు భవిష్యత్తు లేకుండా ఏ విధంగా చేయొచ్చు అని చెప్పారు. ఫస్ట్ మంచి గురించి మాట్లాడుకున్నాం, తర్వాత చెడు గురించి కూడా చెప్తాను. మీరన్న మాట నాకు అనగానే నాకు గుర్తుకొచ్చింది ఎవరంటే, మంచి చేయగలరు, అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా పరుగులు పెట్టించగలరు అంటే నాకు మొదట గుర్తొచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
ఓకే,
ఎందుకు ఈ మాట అంటున్నానంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఒక గ్రేట్ అడ్మినిస్ట్రేటర్. ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్లో ఆయనకి తిరుగు లేదు. ఎందుకంటే ఆయన కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు అనేక సందర్భాల్లో కిండల్ చేశారు, వక్రీకరించి మాట్లాడారు, ముసలోడన్నారు, ఏది పడితే అది ఎన్నో సందర్భాల్లో ఎన్నో విధాలుగా ఆయన అవమానించే విధంగా మాట్లాడారు. కానీ ప్రజలు ఇవన్నీ కొట్టిపారేసి ఆయనకు అధికారం ఇచ్చారు. అధికారం ఇచ్చిన తర్వాత నేను నా నాకు ఊహ తెలిసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి అడ్మినిస్ట్రేషన్ని దగ్గరగా అబ్జర్వ్ చేయడం ఈ రెండేళ్లుగా నేను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా చూశాను. అప్పుడు నేను ఏంటంటే చదువుకునే పిల్లోడిని, సమ్ నైన్త్ టెన్త్ ఇంటర్మీడియట్ ఆ ఏజ్లో ఉండేవాడిని. అప్పుడు నాకంత రాజకీయాలు అవగాహన లేదు. అంత అవగాహన అంటే ఏంటంటే పరిపాలన, కలెక్టర్ల సమావేశం అంటే ఏంది, సమీక్షా సమావేశం అంటే ఏంటి, దాంట్లో ఏం మాట్లాడతారు, నిర్ణయాలు ఎలా తీసుకుంటారనే అవగాహన ఆ రోజుల్లో లేదు. కానీ ఇప్పుడు గత రెండేళ్లుగా చూస్తూ ఉంటే ఒక నాయకుడు అంటే ఇలా ఉండొచ్చా, ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి అంటే ఇలా పనిచేయచ్చా, దేశంలో ఒక అందరూ ముఖ్యమంత్రులు ఈ విధంగా ఉంటే మన దేశం ఎక్కడ ఉంటుంది, ప్రధానమంత్రి స్థాయిలో వ్యక్తులు ఈ విధంగా ఉంటే ఎలా ఉంటుంది, మన దేశాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళొచ్చని ఆలోచన నాలో మొదలయ్యింది. ఎందుకంటే మనం చూస్తూ ఉంటే నాయకుడు తన కోసం కాదు భవిష్యత్ తరాల కోసం పనిచేయాలని పుస్తకాలు చదువుకున్నాం, అది ఈరోజు చూస్తూ ఉన్నాం. ఎందుకంటే గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నేను ఎప్పుడూ ఇలాంటి సమావేశాలు చూడలేదు.
ఎస్,
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నాన్ స్టాప్గా పదకొండు గంటలు, ఇప్పుడు మనమే ఈ చైర్లో కూర్చొని నాన్ స్టాప్గా ఒక రెండు మూడు గంటలు కూర్చుంటే కాళ్ళ నొప్పులు వచ్చేసి ఇట్టా ఇట్ట తిరగడము లేకపోతే ఇట్ట పనుకోవడం. కానీ తెల్లవారుజామున పదకొండు పది గంటలకు స్టార్ట్ అయిన సమావేశం రాత్రి తొమ్మిది పదహైదు వరకు నాన్ స్టాప్గా జరిగింది. మధ్యలో ఒక లంచ్ బ్రేక్ తప్పితే ఎక్కడా లేదు.
లంచ్ బ్రేక్ తప్పితే
అక్కడ ప్రతి ఒక్కటి అన్ని రంగాల సమావేశాలు జరిగాయండి. ఒకటి సెక్టార్ గురించి కాదు, అన్ని సెక్టార్స్ గురించి జరిగాయి. ఇరవై ఆరు జిల్లా కలెక్టర్లు ఉన్నారు, ఎస్పీలు ఉన్నారు, అదేవిధంగా ప్రభుత్వంలో ఉండే ప్రధాన శాఖాధిపతులు అంటే చీఫ్ సెక్రటరీస్, ప్రిన్సిపల్ సెక్రటరీస్ వీళ్ళంతా ఉన్నారు. కలెక్టర్ కాన్ఫరెన్స్లో కొంతమంది ఉన్నారు. ఈ విధంగా ఇంతమంది ఉంటే చంద్రబాబు నాయుడు గారు అక్కడ కూర్చొని తెల్లవారుజామున పది గంటల నుంచి రాత్రి తొమ్మిది పదహైదు వరకు ఏ విధంగా చేశాడు? ఒక రేంజ్లో ప్రతి శాఖ పైన వీళ్ళు చెప్తూ ఉంటే ఆయన మాట్లాడడమే కాకుండా ఫస్ట్లో ఆయన ఒక అరగంట మాట్లాడడం జరిగింది, నలభై ఐదు నిమిషాలు. ఆ తర్వాత ప్రతి ఒక్కరు వాళ్ళ ప్రజెంటేషన్స్ ఇస్తూ ఉంటే ఆ ప్రజెంటేషన్లో ఎక్కడైనా మిస్టేక్ ఉంటే ఎందుకు ఆ విధంగా చేశారని చెప్పి వాళ్ళకు కూడా తెలియకపోతే ఈయనే చెప్తూ ఉన్నాడు, అది ఈ విధంగా చేయొచ్చు కదా, మీరు ఈ విధంగా ఎందుకు చేస్తున్నారు, మనం ఏ విధంగా మీరు ట్రాక్ చేస్తూ ఉన్నారు, ఈవెన్ అంబులెన్సెస్ ఎన్ని ఉన్నాయి, సీసీ కెమెరాస్ ఎన్ని ఉన్నాయి, ఎందుకు లేవు, ఇవి ఎందుకు ఈ మెకానిజం ఇక్కడ మీరు ఆపారు, ఈ విధంగా చేస్తే మీరు ఏ విధంగా చేయొచ్చు అని ప్రతి ఒక్కటి పాయింట్ టు పాయింట్ ప్రతి ఒక్క శాఖ గురించి ఈవెన్ కలెక్టర్స్ శాఖాధిపతుల కంటే ఎక్కువగా ఈయనే మాట్లాడుతూ ఉన్నాడు. ఈ విధంగా వాళ్ళు చెప్తూ ఉంటే ఎక్కడైనా ఏమంటుంది ముఖ్యమంత్రులు, సరే వినేసి ఓకే చేద్దాం అని అంటే ఈయన ఏంటంటే వాళ్ళకే చెప్తూ ఉన్నాడు, మీరు ఈ విధంగా రావాలి, ఈ విధమైన ప్లానింగ్తో మీరు నన్ను మెప్పించాలని మాట్లాడద్దండి, పని చేతల్లో చూపించండి మాట్లాడాడు. అంటే ఆయన పరిపాలన దక్షత ఏ విధంగా ఉందో చూడండి. మళ్ళీ ఇంకొకటి, ఈ విధంగా అంతసేపు చేయడమే కాకుండా రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకొని వెళ్ళాలి, రీసోర్సెస్ని ఎలా ఉపయోగించుకోవాలని ఆయన చూస్తూ ఉంటే నిజంగా ఒక యువకుడిగా చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి మాట్లాడాడు, పక్కన ఆయన కుమారుడి లోకేష్ గారు చెప్పుండొచ్చు, లోకేష్ కాన్ఫరెన్స్ అందరికి జరుగుతుంది, నేను నీకు ఇవి చెప్తాను, నువ్వు ఇవి చెప్పేయచ్చు అని చెప్పొచ్చు. కానీ తన కుమారుడు అని కూడా చూడలేదు. ఏంటంటే అందరూ సమానమే క్యాబినెట్లో ఇక్కడ కూర్చో ఉండేటప్పుడు. లోకేష్ గారిని కూడా ఎడ్యుకేషన్ సిస్టంలో ఏం మార్పులు తీసుకొని వస్తావు, యూనివర్సిటీస్కి ర్యాంక్స్ ఇవ్వడం కాదు, స్కూల్స్కి కూడా నువ్వు ర్యాంకింగ్ ఇవ్వాలి, అక్రిడేటెడ్ ర్యాంక్స్, అది నువ్వు ఏ విధంగా చేస్తావు, ప్లానింగ్ ఉందా, తీసుకొని రా అని చెప్పి ఈ విధంగా అన్నాడు.
ఎస్,
ఈవెన్ లోకేష్ గారు షాక్ అయిపోయారు. లోకేష్ గారు అంతకు ముందుగా ఏమని చెప్పారు, సిబిఎస్ఈ ఎన్సీఈఆర్టీ లెవెల్లో మేము బిల్డప్ చేస్తున్నాం స్కూలింగ్ నుంచి ఈ విధంగా అని చెప్పాడు. ఆ తర్వాత ఆ మాట చెప్పిన వెంటనే బాబు గారు ఈ మాట అనడంతో లోకేష్ గారు షాక్ అయ్యారు, ఏంటబ్బా ఈ విధంగా చెప్తున్నాడు అంటే ఒక స్కూల్ని కూడా గవర్నమెంట్ స్కూల్స్లో అక్రిడేట్ ర్యాంకింగ్స్ ఇవ్వండి, ఏ విధంగా ఎంత స్టాండర్డ్స్ పెంచాలి, మీరేంటంటే సిలబస్ ఐదేళ్ళు ఆరేళ్ళుగా ఒకే సిలబస్ కాదు, మార్చండి.
అవును,
నెక్స్ట్ ఇరవై ఏళ్ళ తర్వాత ఏముంటుంది, ఇప్పుడు ఫస్ట్ క్లాస్ పిల్లోడు ఇరవై ఏళ్ళ నెక్స్ట్ ఇరవై ఏళ్ళ తర్వాత అతనికి ఉద్యోగం రావాలంటే అతను ఏం నేర్చుకోవాలి ఇప్పుడే మీరు ప్లాన్ చేసి కరికులంలో పెట్టండి అని చెప్పాడు. అంటే అక్కడ చూడండి ఏ విధంగా పట్టుందో, రేపు భవిష్యత్తు విజన్, రేపు భవిష్యత్ తరాల గురించి ఆలోచిస్తున్నాడు ఆయన.
అండ్ వ్యూ విజన్.
ఈ రోజు ఏదో ఇప్పుడు చేసి నాడు నేడు అని చెప్పి ఏదో షో చేయడం కాదు, భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా చేయాలంటూ ఉన్నాడు.
అవును,
అదేవిధంగా C C cameras, visible invisible police ఏ విధంగా ఉండాలి, ఆ సీసీ కెమెరాస్ ఎన్ని ఉన్నాయి, ఎవరో రెండు లక్షలు కావాలని ఒక అధికారం అంటే పెట్టండి, ఇప్పుడు పద్నాలుగు వేలు ఎన్నో ఉన్నాయి, ఇంకొక తీసుకొని వచ్చి పెట్టండి, ఎన్ని కావాలంటే అన్ని పెట్టండి. కొన్ని కొన్ని ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ దగ్గర వాళ్ళు పెట్టుకుంటారు, గవర్నమెంట్ ఎక్కడ పబ్లిక్ ప్లేసెస్లో పెట్టండి, ప్రతి ఒక్కటి అబ్జర్వేషన్ చేయండి, ట్రాకింగ్ చేయండి. ఈవెన్ అంబులెన్సెస్, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్, ప్రతి ఒక్క సెక్టార్ పైన ఆయన చేసిన తీరు చూస్తూ ఉంటే రేపు భవిష్యత్ తరాల గురించి ఆలోచిస్తున్నాడు ఆయన.
ఎస్,
ఏదో ఈ ఐదేళ్ళు ఏదో సాటిస్ఫై చేసి ఇక్కడ ఏదో సాటిస్ఫై ఓట్ల రాజకీయం చేయటం లేదు, ఆయన భవిష్యత్ తరాల కోసం ఆలోచిస్తూ ఉన్నాడు.
చేయట్లేదు. ఎస్ ఎస్,
ఆయన ఆలోచించే ప్రతి ఆలోచన ఎలా ఉందో చూడండి. అంటే రేపు మా భవిష్యత్ తరాల కోసం ఆలోచిస్తున్నాడు. డెబ్బై నాలుగేళ్ల వయసు అండి, ఈ ఐదేళ్ళు ఏదో వాళ్ళ ప్రజలు సాటిస్ఫై చేయాలని ఆయన ఆలోచించడం లేదు.
నేనున్నా లేకపోయినా ఈ భూమిపైన నా రాష్ట్రం బాగుండాలి, నా ప్రజలు బాగుండాలన్నాడు. ఈరోజు కూడా అన్నాడు రెండు వేల నలభై ఏడు విజన్, దానికోసం పనిచేస్తాను అని చెప్పి. అంటే ఒక టార్గెట్ పెట్టుకో అన్నాడు. ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ఏంటంటే ఇది తెలుసుకోవాలి, మనకు ప్రజల అధికారాన్ని ఇచ్చిన అధికారాన్ని మనం భవిష్యత్ తరాల కోసం ఉపయోగించాలి. ఆయన అక్కడ కొన్ని మాటలు చెప్పాడండి. ఏంటంటే శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు మనం అనేక రకాలుగా టూరిజంని డెవలప్ చేయొచ్చు. ఎందుకంటే మన కోస్టల్ లైన్ ఉంది, అదేవిధంగా రివర్స్ ఉన్నాయి, అదేవిధంగా టెంపుల్స్ ఉన్నాయి, అదేవిధంగా ఫారెస్ట్ ఏరియాస్ ఉన్నాయి. దీన్ని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క టూరిజంగా మనం డెవలప్ చేసుకుంటే ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయొచ్చు. ఆ విధంగా మనకు ఆదాయ వనరులు వస్తాయి, మనం ఆటోమేటిక్గా చేయొచ్చు. డబ్బులు మీరు నా దగ్గర డబ్బులు లేవండి, డబ్బులు అనేది మనం క్రియేట్ చేసుకోవాలి. ఏంటంటే లేవంటే కాదు, మనం ఆ when there is a crisis there is an opportunity అనే మాట యూస్ చేశారు.
ఎస్,
అంటే క్రైసిస్ నుంచి మనం ఆపర్చునిటీస్ క్రియేట్ చేసుకోవాలి. ఈ విధంగా మీరు చెయ్యాలి, టూరిజం ఈ విధంగా డెవలప్ చేయొచ్చు. అదేవిధంగా ప్రాజెక్ట్స్ గురించి ఈరోజు మనకు శ్రీశైలం నిండింది, నాగార్జున సాగర్ నిండింది, రేపు పులిచింతల నిండుతుంది. ఈ విధంగా ఏంటంటే ప్రతి ఒక్కటి గోదావరి కృష్ణ రెండు రివర్స్ ఉన్నాయి మనకు. ఈ రివర్స్ నుంచి ప్రతి ఒక్క దానికి ఇంటర్లింకింగ్ చేయొచ్చు. ఇంటర్లింకింగ్ చేసి ప్రతి చెరువులు, డ్యామ్స్ అన్ని నింపెట్టండి. మనకు రేపు ఒక రెండేళ్ళు నీళ్లు లేకపోయినా కానీ మనం స్టోరేజ్ చేసుకునే క్యాపబిలిటీ మన దగ్గర ఉండాలి.
ఉంటుంది.
ఆ విధంగా మీరు చేయండి. ప్రతి ఒక్క రైతుకి మనం నీళ్ళు ఇవ్వాలి, ఆ విధంగా మీరు పని చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఆయనకి ఇరిగేషన్ పైన ఉండే అవగాహన చూడండి.
ఎస్
అదే ఇవి మాత్రమే కాకుండా ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి చెప్పాం, టూరిజం గురించి చెప్పాం. వీటినే కాకుండా అనేక రంగాల్లో ఇప్పుడు వచ్చి రెవెన్యూ దాంట్లో చాలా ఉన్నాయి ప్రాబ్లమ్స్, ఇష్యూస్. దానికి ప్రాబ్లమ్ సాల్వ్ చేసి ఒక డాష్ బోర్డ్ పెట్టండి, ప్రతి ఒక్కడు సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండే విధంగా డెవలప్ చేయండి. ఇప్పుడు సైబర్ క్రైమ్స్ అవి తగ్గించండి, ఎవరైతే ఫేక్ న్యూస్ చేస్తున్నారో దానికి ఒక సిస్టమ్ పెట్టండి. ప్రతి ఒక్కటి ఆయన ఏం ఆలోచిస్తూ ఉన్నాడు, అక్కడ ఒక సిస్టమ్ని ఎలా సెట్ చేయాలని ఆలోచిస్తూ ఉన్నాడు.
ఎస్
అంటే ఈ రోజుటి గురించి కాదు, భవిష్యత్ తరాల గురించి ఆలోచించి ఈ విధంగా ఒక సిస్టమ్ క్రియేట్ చేస్తే మనం ఒక ఇరవై ముప్పై ఏళ్ళ వరకు ఆ తర్వాత కూడా ఏ విధంగా ఉండాలనే విధంగా చేయాలనే దృక్పథంతో ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు.
ఎస్
ఇలాంటి దృక్పథం ఉండే నాయకుడు మా రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనేది చాలా గర్వపడుతున్నామండి. అదేవిధంగా ఆయన ఆలోచనలు కూడా భవిష్యత్ తరాల గురించి ఆదాయాన్ని సృష్టించాలి, ఆ ఆదాయాన్ని మళ్ళీ పేదవాళ్ళకి పంచాలన్నాడు. ఆయన నిన్న మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది, నేనొక్కనే కలెక్టర్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎక్కడో ఆఫీసుల్లో కూర్చోవడం కావచ్చు, ఫీల్డ్లోకి వెళ్ళండి, వాళ్ళ కష్టాలు తెలుసుకోండి. ఈరోజు కలెక్టర్ అనేవాడు ఐదేళ్ళ తర్వాత రెండేళ్ళ తర్వాత మళ్ళీ మీరు మారచ్చు, కానీ మీరు చేసిన పనులు అనేది చరిత్రలో చెప్పుకునే విధంగా చేయండి, మీ మార్క్ అనేది సృష్టించండి, మీరు మంచిగా చేస్తే నేను కంటిన్యూ చేస్తాను ఈ విధంగా అని చెప్పి చెప్పడం జరిగింది.
అవును. ఎస్
అంటే ఆయన ఆలోచన చూడండి, భవిష్యత్ తరాల గురించి ఆలోచిస్తున్నాడు. ఇలాంటి నాయకుడు మా రాష్ట్రంలో ఉన్నందుకు గర్వపడుతున్నామండి. ఎందుకంటే రాష్ట్రాన్ని అన్ని విధాలుగా మనం ఇంకా చెప్పుకుంటూ పోతే రోజులు సరిపోవు. అంత పదకొండు గంటల సమావేశంలో ఆయన రాష్ట్రంలో రేపు ఐదేళ్ళు ఏం చేయాలో ఒక విజన్ అనేది చూపించాడు కలెక్టర్లకి. ఆయన స్ఫూర్తిగా తీసుకుని పనిచేస్తే ఖచ్చితంగా మన రాష్ట్రం అనేది అన్ని రంగాల్లో మళ్ళీ ముందుకు వస్తుందని చెప్పి ఇలాంటి నాయకుడు మా రాష్ట్రంలో ఉన్నందుకు గర్వపడుతున్నాం. మీరు అడిగారు విధ్వంసం, విధ్వంసం గురించి మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి, నీకు ఆ రోజు నువ్వు మాయమాటలు చెప్పావు, అధికారం ఇచ్చారు. అధికారం ఇచ్చిన తర్వాత ఏం చేశాడు?
ఆ రోజు కలెక్టర్ సమావేశం, ఈయన కూడా ఒకే ఒక సమావేశం నిర్వహించాడు ఐదేళ్ళు కూర్చొని ఈ బిల్డింగ్ని కూలుస్తున్నా అన్నాడు. అంటే విధ్వంసంతో మొదలుపెట్టాడు. నిన్న చంద్రబాబు నాయుడు గారు ఎలా మొదలుపెట్టారు? అభివృద్ధి చేయడం కోసం గురించి మాట్లాడుతూ భవిష్యత్ తరాలకి భవిష్యత్తు కోసం ఆలోచించాడు.
ఎస్, అవును
ఈయన విధ్వంసంతో మొదలుపెట్టాడు. ఈయనకి అధికారం ఇచ్చిన పాపాన యువతకి ఉద్యోగాలు లేకుండా మొత్తం వ్యవస్థల్ని నాశనం చేశాడు. వీళ్ళు చేసిన స్కాములు ఇన్ని అన్నీ కాదు. రేషన్ బియ్యం ఇస్తారు కదా, ఆ బియ్యంలో స్కామ్ చేశారు, చీప్ లిక్కర్లో స్కామ్ చేశారు, ఇసుక దొరుకుతుంది కదా ఆ ఇసుకని స్కామ్ చేశారు, కొండల్ని స్కామ్ చేశారు, మైన్స్ ఉంటాయి కదా ఆ మైన్లు తినేశారు, ఇవి మన భూముల్ని.
అవును, ప్రజల భూముల మీద ప్రజలు.
ఈరోజు పెదిరెడ్డి రామచంద్రారెడ్డి అనే ఒక ఎగ్జాంపుల్ అండి, ఒక కేస్ స్టడీ. ఎందుకంటే ఒక్కడు అన్ని వేల ఎకరాల భూమిని బినామీల పేరు మీద దోచేశాడు అంటే ఇది ఏ విధంగా చేశాడో చూడండి. అంటే ఆ తగలబెట్టింది కూడా అదేదో న్యాచురల్గా జరిగినట్టుగా సృష్టించేశారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి అక్కడ ఇవన్నీ ఆయన చూశాడు కాబట్టి ఈరోజు ఎంక్వైరీ చేశారు. ఇంకెవరైనా అంటే అది నార్మల్గా జరిగిందిలే అనుకోండి. ఈరోజు చూస్తుంటే కొన్ని వేల మంది వచ్చి కంప్లైంట్లు ఇస్తున్నారు.
ఎస్, అవును,
ఈ విధంగా ఇంతమంది భూముల్ని దోచేశారు ఈ భూ బకాసురులు. ఒకటి కాదు రెండు కాదండి. ఇంతకుముందు మాట్లాడు చెట్లు, రాష్ట్రం మొత్తం మీద నాలుగు లక్షలకు పైగా చెట్లు నరికేశారు, స్కూల్ని పాడు చేశారు, విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారు, అదేవిధంగా గంజాయికి అడిక్ట్ చేశారు యువతని, అదేవిధంగా సెక్స్ ర్యాకెట్లు నడిపించారు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు. ఇవి మాత్రమే కాకుండా చిన్న గ్రామ స్థాయి నుంచి పై స్థాయి వరకు కమిషన్లు వసూలు చేసుకున్నారు. ఒకటి కాదు రెండు కాదండి, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఈరోజు ఏది తీసుకున్నా కానీ వీళ్ళు చేసిన స్కాములు కనిపిస్తున్నాయి. డిజిటల్ కార్పొరేషన్ తీసుకుంటే వీళ్ళు చేసిన స్కాములు, మైనింగ్లో వీళ్ళు చేసిన స్కాములు, బేవరేజెస్ కార్పొరేషన్లో వీళ్ళు చేసిన స్కాములు, అంటే ఏది ఎత్తినా కానీ వీళ్ళు స్కామ్ చేశారు. ఈవెన్ దేవుడితో కూడా రాజకీయం చేశారు, దేవుడితో కూడా రాజకీయం చేశారు.
ఎస్, దేవుడితో కూడా.
ప్రతి ఒక్క దేవాలయంలో రాజకీయాలు చేసి దేవాలయంలో మనం ఎక్కడేంటంటే ప్రతిష్ట బాగా చూసుకుంటాం. దేవుణ్ణి అంటే హిందూ ధర్మం ప్రకారం కావచ్చు, మన భారతదేశంలో పూజిస్తాం. అలాంటి దేవాలయాల్లో కూడా కమిషన్లు తీసుకొని దోచుకు తిన్నారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి, మా కాళహస్తి నియోజకవర్గంలో శ్రీకాళహస్తీశ్వర స్వామి ఉన్నారు. అదేంటంటే గతంలో అక్కడ ఆదాయం అనేది కోటి యాభై లక్షలు అట్టే వచ్చేది, కానీ ఈరోజు చూస్తే మూడు కోట్ల దాకా వచ్చింది.
ఓకే,
అంటే భక్తులు అప్పుడు ఇంతే వచ్చేవాళ్ళు, ఇంతే వచ్చేవాళ్ళు. ఎక్కడ జరిగింది తప్పు? గతంలో ఉండే పాలకులు ఆ డబ్బును కూడా, దేవుని డబ్బును కూడా దోచేశారు. ఈ విధంగా ఎన్నో దేవాలయాల్లో ఈ విధంగా జరిగింది. ఈవెన్ ఆ తిరుమల వెంకన్నతో కూడా పెట్టుకున్నారు. అందుకే ఆ వెంకన్న పదకొండు స్థానాల్లో కూర్చోబెట్టాడు. ఆ వెంకన్న పేరు మీద అనేక రాజకీయాలు చేశారు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు. ఒకటి కాదు రెండు కాదండి. ఆ తిరుమల తిరుపతి పేరు పైన ట్రస్ట్ అని చెప్పి విదేశాల నుంచి తీసుకొని వచ్చి తుమ్మలగుంట అనే ఒక దగ్గర దేవాలయం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొన్ని వేల కోట్లు దోచేశాడు.
అవును,
రోజా చేసిన రాజకీయం కావచ్చు. ఈ విధంగా వీళ్ళంతా ఏంటంటే మన సంస్కృతిని వీటన్నిటిని నాశనం చేశారు. వాళ్ళు ఏంటంటే అధికారం ఇస్తే వాళ్ళని పెంచుకున్నారు, వాళ్ళని పెంపొందించుకున్నారు, ప్యాలెస్లు కట్టుకున్నారు, కానీ పేదవాడి చేతిలో చిప్పబెట్టారు. అందుకే పేదవాళ్ళంతా ఏమనుకున్నారు, ఈ పెత్తందారులు మనకొద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి గద్దె దించారు. కానీ ఇలాంటి వాళ్ళని మనం రాజకీయ సమాధి చేయాల్సిన అవసరం ఉంది.
Yes
భవిష్యత్తులో కూడా ఇలాంటి వాళ్ళకి అవకాశం లేకుండా చేస్తేనే మన రాష్ట్రం ముందుకెళ్తుంది. ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సింది ఏంటంటే ఇలాంటి వీళ్ళు చేసిన విధ్వంసం అనేది ముప్పై ఏళ్ళు కోలుకోలేని దెబ్బతీశారు.
yes
ఇలాంటి వాళ్ళు మళ్ళీ డ్రామాలు ఆడేదానికి మన ముందుకు వస్తారు. ఇలాంటి వాళ్ళని రాజకీయ సమాధి చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ దీనికి తగిన విధంగా మనం ముందుకెళ్ళి ఇప్పుడు ఎవరైతే అభివృద్ధి మన భవిష్యత్ తరాల గురించి ఆలోచిస్తున్నాడో, మనకు సంక్షేమం అభివృద్ధి ఫలాల గురించి ఆలోచిస్తున్నా ఆ నాయకుడికి మనం మద్దతుగా నిలబడితే ఆటోమేటిక్గా వీళ్ళని వీళ్ళు చెప్పే డ్రామాని తిప్పి కొడితే మన రాష్ట్రం బాగుంటుంది, ముందుకెళ్తుంది. ఒక యువకుడిగా చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడు మా రాష్ట్రంలో ఉన్నందుకు గర్వపడుతున్న, ఆయన లాంటి నాయకత్వాన్ని చూస్తున్నందుకు, పనిచేస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఆయన భవిష్యత్ తరాల గురించి ఆలోచిస్తారు. ఆ రోజు టూ థౌజండ్ ట్వంటీ అంటే ఫోర్ ట్వంటీ అన్నారు ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇదే రాజశేఖర్ Reddy.
yes yes అవును
కానీ ఈరోజు ఆ ట్వంటీ ట్వంటీ అంటే ఈరోజు హైదరాబాద్ అంటే ప్రపంచానికి తెలిసింది.
అవును
కానీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో హైదరాబాద్లో ఏం లేదు, ఒక చార్మినార్ తప్పితే, గోల్కొండ తప్పితే.
ఎస్ అవును
కానీ ఈరోజు ఇంత క్రియేట్ అయిందంటే ఆయన వేసిన పునాదులు. అదేవిధంగా two thousand forty seven Amaravati అంటున్నాడు, ఖచ్చితంగా అమరావతిని కూడా అదేవిధంగా అభివృద్ధి చేస్తారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు. రాజధాని ఒకే చోటు ఉంటుంది, అన్ని ప్రాంతాలు అభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే రీసోర్సెస్ ఉన్నాయి, చంద్రబాబు నాయుడు గారికి విజన్ ఉంది. ఏంటంటే ఒక్కొక్క ప్రాంతాన్ని ఒక్కొక్క రంగంలో అభివృద్ధి చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అగ్రగామి రాష్ట్రంగా నిలబెట్టగల సత్తా మా నాయకుడికి ఉందని మేము తెలియజేసుకున్నాం.
ఎస్
ఖచ్చితంగా ఆయన నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్తుంది. ప్రజలందరూ కూడా సహకరించాలి అభివృద్ధికి, అదేవిధంగా సంక్షేమం అందిస్తాం. జగన్మోహన్ రెడ్డి లాంటి రాక్షసుల్ని ముప్పై ఏళ్ళు సరి విధ్వంసం చేసిన ఇలాంటి విధ్వంసకాలని రాజకీయ సమాధి చేయాల్సిన బాధ్యత ప్రజలు ఓడించాం. ఓడించడమే కాదు, వాళ్ళని రాజకీయ సమాధి చేస్తేనే మనకు భవిష్యత్తు ఉంటుంది.
చేయాలి.
అందుకోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓకే ఓకే అండి, thank you అండి.